నమస్కారం, నేను మీ శాలినిప్రియ. మీరు చూస్తున్నది రన్‌టీవీ తెలుగు ప్రత్యేక news. రాష్ట్రం, దేశం, ప్రపంచం నలుమూలల నుండి ముఖ్యమైన వార్తలు మీ ముందుకైతే తీసుకొస్తున్నాం. మరి ముందుగా breaking news. మదనపల్లెలో ఘోర రోడ్డు ప్రమాదం. అన్నమయ్య జిల్లా మదనపల్లెలో బుధవారం రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదం కలకలం రేపింది. రోడ్డు పక్కన మాట్లాడుకుంటున్న రైతులపైకి వేగంగా వచ్చిన కారు ఢీకొట్టింది. ఈ ఘటనలో రైతు శంకర మృతి చెందగా గోపాల్ తీవ్రంగా గాయపడ్డాడు. టమోటా మార్కెట్ మాజీ చైర్మన్ భర్త తట్టి శ్రీనివాసులు రెడ్డి కారు ఢీకొట్టినట్లు పోలీసులైతే గుర్తించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు సిఐ కళా వెంకటరమణ తెలిపారు. గోనిమేకలపల్లి పాఠశాలలో మంత్రి సవిత ఆకస్మిక తనిఖీ. బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత అన్నమయ్య జిల్లా గోనిమేకలపల్లి పాఠశాలలో ఆకస్మిక తనిఖీ చేశారు. మధ్యాహ్న భోజనం నాణ్యతను పరిశీలిస్తూ విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఉపాధ్యాయుల హాజరు పట్టికలు, విద్యార్థుల అభ్యసన స్థాయి తనిఖీ చేశారు. ఈ తనిఖీలో అధికారులు, స్థానిక నాయకులు కూడా పాల్గొన్నారు. విజయవాడలో కానిస్టేబుళ్ల ఘర్షణ. విజయవాడలో Ajit Singh Nagar police station constable Koteswararao, traffic constable Srinivas Naik మధ్య అర్ధరాత్రి నడి రోడ్డుపై ఘర్షణ జరిగింది. ఒక మహిళ జోక్యం చేసుకోవడంతో వివాదం మరింత ముదిరి ఇద్దరు పోలీసుల మధ్య చేతులాటకు దారితీసింది. ఈ ఘటనపై ఉన్నతాధికారులు ఇద్దరు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేశారు. ఏపీలో కొత్త రేషన్ కార్డులపై కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డు తీసుకోని వారికి ఇంటి దగ్గరే QR code కలిగిన స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనుంది. గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ఈ ప్రక్రియను నిర్వహించి బయోమెట్రిక్ లేదా ఆధార్ OTP ద్వారా లబ్ధిదారులను ధృవీకరించి యాప్లో నమోదు చేస్తారు. పాడి రైతులకు ఏపీ ప్రభుత్వ తీపి కబురు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాడి రైతుల కోసం కొత్త పథకం అమలు చేస్తోంది. పశుగ్రాస విత్తనాలపై 75% సబ్సిడీ, సమీకృత దానాపై 50% రాయితీ ఇవ్వనుంది. ఒక్కో రైతుకు తక్కువ ధరకు జొన్న, మొక్కజొన్న విత్తనాలు పొందవచ్చు. ఈ సౌకర్యాలను పొందడానికి రైతులు సమీపంలోని రైతు సేవా కేంద్రంలో నమోదు చేసుకోవాలి. స్థానిక సంస్థల ఎన్నికలు ముందుగా. రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికలను ముందుగానే నిర్వహించాలని నిర్ణయించింది. 2026 జనవరిలోనే ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. వార్డుల పునర్విభజన, రిజర్వేషన్లు, ఓటర్ల జాబితా ప్రక్రియకు షెడ్యూల్ కూడా జారీ చేశారు. నోటిఫికేషన్ జనవరి మొదటి వారంలో విడుదల కానుంది. అమరావతిలో పొట్టి శ్రీరాములు విగ్రహం. అమరావతిలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహం కోసం భూమి పూజ నిర్వహించారు. మంత్రి naralokesh, టీజీ భరత్, నారాయణ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. 58 అడుగుల ఎత్తైన కాంస్య విగ్రహం, స్మృతివనం, ఆడిటోరియం నిర్మించనున్నారు. ట్రస్టుకు విరాళాలు కూడా అందజేశారు. ఏపీ విద్యా సంస్కరణలకు ప్రపంచ గుర్తింపు. ఏపీ విద్యా వ్యవస్థలో జరుగుతున్న సంస్కరణలను నోబెల్ అవార్డు గ్రహీత మైకేల్ క్రెమెర్ ప్రశంసించారు. పాల్ విధానంతో 17 నెలల్లో విద్యార్థులు 2.25 రెట్లు పురోగతి సాధించారని గణాంకాలైతే వివరించారు. ప్రస్తుతం 1224 పాఠశాలల్లో 3.25 లక్షల మంది విద్యార్థులు ఈ విధానం ద్వారా చదువుకుంటున్నారు. తెలంగాణలో సీఎం రేవంత్ వ్యాఖ్యలు. తెలంగాణ సీఎం revanthreddy బీఆర్ఎస్ పార్టీపై విమర్శలు గుప్పించారు. తమ మధ్య గొడవలు చేసుకుంటున్నారు, కాలగర్భంలో కలిసిపోయే పార్టీ అని పేర్కొన్నారు. మహబూబ్ నగర్ జిల్లాలో జరిగిన సభలో రేవంత్ పాల్గొని ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. మావోయిస్టులపై కఠిన హెచ్చరిక amithshah. మావోయిస్టులను నిర్మూలించే వరకు కేంద్రం వెనక్కి తగ్గదని కేంద్ర హోంమంత్రి amithshah స్పష్టం చేశారు. లొంగిపోతే ప్రాణాలు కాపాడుకుంటారని, లేకపోతే భద్రతా బలగాల చేతిలో హతమవుతారని హెచ్చరించారు. ఢిల్లీలో ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ విజయవంతంగా ముగించిన సైన్యాన్ని సత్కరించారు. అమెరికాపై వాణిజ్య వివాదం భారత్ WTOకు. అమెరికా అదనపు సుంకాలను ప్రపంచ వాణిజ్య సంస్థలో అనగా WTOలో భారత్ సవాల్ చేసింది. కాపర్ ఉత్పత్తులపై రక్షణాత్మక చర్యల పేరుతో చేసిన సుంకాలను తప్పుపట్టింది. అమెరికా రక్షణాత్మక వాణిజ్య విధానాలు ప్రపంచవ్యాప్తంగా సమస్యలు సృష్టిస్తున్నాయని ట్రంప్ కూడా అంగీకరించారు. డిజిటల్ అరెస్టు పేరిట మోసం, నిజామాబాద్లో కలకలం. డిజిటల్ అరెస్టు పేరుతో సైబర్ నేరగాళ్లు నిజామాబాద్లో ఓ వ్యక్తిని బలవంతంగా మోసం చేశారు. ముంబై పోలీసులమని చెప్పి వీడియో కాల్ ద్వారా బెదిరించారు. 50 గంటల పాటు ఇంట్లోనే నిర్బంధించి 30 లక్షలు వసూలు చేశారు. సైబర్ క్రైమ్ పోలీసులు జోక్యం చేసుకుని 20 లక్షలను స్తంభింపజేశారు. జీఎస్టీలో పెద్ద మార్పులు. దేశవ్యాప్తంగా జీఎస్టీ పన్ను స్లాబుల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. ఇకపై 5% మరియు 18% మాత్రమే అమల్లో ఉంటాయి. తలనూనెలు, టీవీలు, బీమా పథకాలపై పన్ను తగ్గనుంది. గుట్కా, పొగాకు, సిగరెట్లపై ప్రత్యేక 40% పన్ను విధించనున్నారు. నిర్ణయాలను ఏకాభిప్రాయంతో తీసుకుంటున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఇర్ఫాన్ పఠాన్ ధోనీపై పాత వివాదం మళ్లీ హాట్ టాపిక్. భారత్ క్రికెటర్ ఇర్ఫాన్ పఠాన్ ధోనీపై చేసిన పాత వ్యాఖ్యలు మళ్లీ వైరల్ అవుతున్నాయి. ధోని హుక్కా తాగే వారినే జట్టులోకి తీసుకుంటాడని పరోక్షంగా చెప్పిన వీడియో చర్చనీయాంశమైంది. సోషల్ media లో అభిమానులు మళ్లీ ఈ అంశంపై వాదోపవాదాలు ప్రారంభించారు. ఇర్ఫాన్ తన వ్యాఖ్యలను స్పోర్టివ్గా తీసుకోవాలని కోరాడు. pawankalyan OG తొలి టికెట్ 5 లక్షలకు. పవర్ స్టార్ pawankalyan నటిస్తున్న OG సినిమా తొలి టికెట్ నైజాంలో 5 లక్షలకు వేలం వెళ్ళింది. పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ టికెట్ను కొనుగోలు చేసి జనసేన పార్టీకి విరాళంగా అందించారు. పవన్ పుట్టినరోజు సందర్భంగా ట్విట్టర్ స్పేస్లో ఈ వేలమైతే నిర్వహించారు. ఇవే ఈ రోజు ముఖ్యమైన వార్తలు. రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ పరిణామాలపై ప్రతి క్షణం అప్డేట్స్ కోసం రన్ టీవీ తెలుగుతోనే ఉండండి. నేను మీ శాలిని ప్రియ. నమస్కారం.